ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ధనస్సు రాశి వారికి అతిపెద్ద శుభవార్త విషయం తెలిస్తే ఎగిరి గంతేస్తారు. మీరు ఎదురు చూసిన శుభముహూర్తం రానే వచ్చేసింది. ఫిబ్రవరి పన్నెండు తర్వాత ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలాగే మీ జీవితం అనేది కొత్త మలుపు తిరగబోతోంది. మీ మీద మీకే ఆశ్చర్యం అనేది కలుగుతోంది. మీ కంటిని మీరే నమ్మలేరు. మీ జీవితంలో ఇంత ఆనందం, ఇంత సంతోషం కలుగుతుందని మీరు అస్సలు ఊహించి ఉండరు. కాబట్టి మీకు అసలు దాని గురించి నమ్మకం అనేది కూడా కుదరదు. అయితే ఇది నిజంగానే మీకు జరుగుతుంది. మీకు ఎటువంటి మార్పులేవి జరగబోతున్నాయి. అలాగే దీనితో పాటు కొంచెం టెన్షన్ పడాల్సిన పని కూడా ఉంటుంది. ఎందుకంటే సంతోషంతో పాటు కాస్త మీకు ఒడిదుడుకులు కూడా ఉంటాయి. అదేంటో ఎలా ఉంటాయో కంప్లీట్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక ధనస్సు రాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి అతిపెద్ద గుడ్ న్యూస్ ఎటు నుంచి వస్తుందో, ఎటువంటి సమాచారం కలగబోతుందో, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం తెలుసుకుందాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, వీడియోని స్కిప్ చేస్తే మాత్రం మీ లైఫ్లో మీరు అతిపెద్ద సంతోషాన్ని కోల్పోతారు. కాబట్టి పూర్తి జ్ఞానం మనిషికి చాలా మంచిది. అందుకోసమే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా తెలుస్తుంది. ఈ ధనస్సు రాశి వాళ్ళకి ఎప్పుడు చూసినా కూడా మనీ సంపాదించాలని, మనీ పరంగా ఎంతో ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. వాళ్ళకి ఎప్పుడు చూసినా కూడా వాళ్ళు ఎంత కష్టపడినా, ఎంత దాచుకున్నా సరే డబ్బు వచ్చేసరికి అస్సలు ఎప్పుడు కూడా ప్రాబ్లంగానే ఉంటుంది. వాళ్ళు చేతులారా డబ్బు అనేది ఖర్చు పెట్టలేకపోయినా, అలాగే అవసరాలకు తగ్గట్టుగా డబ్బు ఏర్పాటు అనేది జరగదు. ఇక దీనికి తోడు వాళ్ళకి ఫ్యామిలీలో కూడా ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే మీకు మీ జీవితంలో ఈ యొక్క ఆడ మనిషి ఎవరైతే ఉన్నారో వారే మీకు భద్ర శత్రువు. తన వల్లే మీకు ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ మీకు దాని గురించి అస్సలు తెలియదు. ఆ మనిషి మూలంగానే మీకు ఇటువంటి కష్టాలైనా సరే మీరు కొని తెచ్చుకుంటున్నారు. కానీ తన మూలానే ఇవన్నీ జరుగుతున్నాయన్న సంగతి మీకు అస్సలు తెలియదు. మీరు ఆ మనిషి మాటలకు బాగా వశం అయిపోయి ఉన్నారు. ఆ మనిషి మిమ్మల్ని ఎంతగా ఆకట్టుకుంటుందనంటే మీకు మీ పక్కనే ఉంటూ గొయ్యి అనేది తీస్తున్నా కూడా మీకు ఏమాత్రం తెలియకుండా దాని గురించి అవగాహన కూడా ఉండేలాగా చేస్తుంది. మీ ముందు ఎంతో మంచిగా తీయని మాటలు చెబుతుంది. కానీ మీ రహస్యాలు అన్నీ తెలుసుకొని దానికి ఆపోజిట్గా పని అనేది చేయడం స్టార్ట్ చేసి మీ దుఃఖానికి కారణం అనేది అవుతుంది. కానీ కాస్త కూడా మీకు దాని గురించి అవగాహన లేదు. ధనుసు రాశి వారు చాలా అదృష్టవంతులు. మీకు లక్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీ జీవితంలో మీరు అనుకున్న ప్రతి ఒక్కటి మీ లైఫ్లో ఉంటూనే ఉంటుంది. కానీ మీరు ఎప్పుడు కూడా మీ దగ్గర ఉన్నదాన్ని వదిలేసుకొని పక్క వాళ్ళతో కంపారిజన్ చేసుకుంటూ పక్క వాళ్ళకి బాగా నాకన్నా ఎక్కువగా ఉంది, వాళ్ళ జాతకం చాలా బాగుంది, ఎప్పుడు నాకు ఇలానే జరుగుతుంది అని మిమ్మల్ని మీరే కించపరుచుకుంటూ ఉంటారు. ఇది మీకు ఉన్న అతిపెద్ద చెడ్డ అలవాటు. ఎవరికి కూడా ఎవరి రాత కలిసి వస్తే వాళ్ళ రాతలో ఎలా ఉందో అలానే ఉంటుంది. మిగతా వారికన్నా మనం ఇలా ఉన్నామే అని ఎప్పుడు బాధపడకూడదు. కానీ మీరు ఎప్పుడైతే ఇటువంటి కంపారిజన్ చేస్తారో తదాస్తు దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ తదాస్తు అన్నారే అనుకోండి, మీ జీవితం ఇంకంతే. కాబట్టి ఎప్పుడు కూడా మన దగ్గర ఉన్న దానితో సంతోషపడాలి. పక్కన వాళ్ళతో మన లైఫ్ని కంపేర్ అనేది అస్సలు చేసుకోకూడదు. గత ఐదు సంవత్సరాలుగా మీరు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు. అదే డబ్బు పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఇంకా దాంతోపాటు జాబ్ కానీ, బిజినెస్ కానీ, వ్యాపారాలు లాంటివి కానీ, ఇటువంటి ప్రతి ఒక్క దాంట్లో కూడా మీరు ఐదు సంవత్సరాల నుంచి కూడా చాలా ఇబ్బంది పడుతూ వస్తున్నారు. ఈ ధనుసు రాశి వారికి ఏంటంటే ఒక ప్రాబ్లం కంప్లీట్ అయిపోతుంది అనుకోగానే కొత్తది మరొక ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. ఈ విధంగా మీరు ఎన్నో సమస్యలు చూస్తూ వచ్చారు ఇప్పటిదాకా మీ లైఫ్లో. కానీ ఇక్కడి నుంచి కూడా దానికి చెక్ పెట్టండి, మీ జాతకం మారబోతుంది. మీరు ఒక సూర్యుడి వెలుగు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మీరు వెలగబోతున్నారు. మీ జీవితం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. ఎందుకంటే మీ గ్రహాల్లో మంగళ గ్రహం ఏదైతే ఉందో తన ప్లేస్ని చేంజ్ చేయబోతుంది. ఇక ఈ గ్రహాల్లో జరిగే మార్పుల కారణంగా ఇరవై నాలుగు గంటల్లో మీరు కూడా చాలా పెద్ద గుడ్ న్యూస్ అనేది వింటారు. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా ఎవరితో చెప్పకండి. మీరు ఎంత నమ్మినా సరే, మీకు ఎంత క్లోజ్గా పర్సనల్ అయినా సరే, మీకు జరిగే మంచి పనులు తొందరపడి అందరితో చెప్పుకొని ఆ పని అస్సలు చేయకండి. అతిపెద్ద న్యూస్ అనేది ఏమిటంటే మీకు చాలా పెద్ద అమౌంట్లో డబ్బు అనేది దొరకపోతూ ఉన్నాయి. ఆ డబ్బు అది మీదైతే కనుక ఎట్టి పరిస్థితుల్లోని ఎటువంటి రూపంలో అయినా సరే మీ దగ్గరకు డబ్బు అనేది చేరుకుంటుంది. మీకు మంచి జాబ్ ఆఫర్ రావచ్చు, మంచి బిజినెస్ కాంట్రాక్ట్ రావచ్చు, లేదంటే మీకు కోర్టులో సంబంధించిన ఎటువంటి ఆస్తికి సంబంధించిన డబ్బులున్నా సరే అవన్నీ కూడా మీకు వస్తాయి. ధనుస్సు రాశి వారికి ఊహించిన డబ్బు అనేది రాబోతూ ఉంది. సో ఇప్పుడు డబ్బు మన దగ్గరికి వచ్చేసింది కదా అని అనుకొని మళ్ళీ ఆ డబ్బుని నిర్లక్ష్యం అనేది మాత్రం అస్సలు చేయకూడదు. డబ్బు రావడం ఎంత ఇంపార్టెంటో దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం అంతకన్నా ఇంపార్టెంట్. కాబట్టి డబ్బు వచ్చినప్పుడు అహంకారం రాకూడదు. అలాగే డబ్బు లేనప్పుడు బాధపడుతూ ఉండకూడదు. ఎప్పుడు కూడా మంచైనా చెడైనా మనిషి అనేవాడు తన లైఫ్ని స్టాటబుల్గా ఉంచుకోవాలి. తన మైండ్ సెట్ని కూడా ఎప్పుడు స్థిరంగా ఉంచుకోవాలి. అప్పుడే ప్రతి ఒక్కటి సక్సెస్ రూపంలో అనేది వస్తుంది. మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీ లైఫ్ చాలా బిందాస్గా ఉంటుంది. అరే వీళ్ళేంటి చాలా బాగుంటున్నారు అన్నట్లుగా అనిపిస్తుంది.
కానీ రియల్గా చూడాలి అంటే కనుక మీ లైఫ్ చాలా గజిబిజిగా ఉంటుంది. అయినా కానీ మీరు ఎంతో సహనంగా ఉంటారు. మీరు ఎంతో సహనంతో మీ లైఫ్ని హ్యాండిల్ చేస్తూ వస్తున్నారు. కాబట్టి మీకు కూడా దేవుడు అనేవాడు ఈ రకంగా కనిపించబోతూ ఉన్నాడు. ఫిబ్రవరి పన్నెండు తర్వాత అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతోంది. ఎంత పెద్ద గుడ్ న్యూస్ అంటే మీకే ఆశ్చర్యం కలుగుతుంది. మీరు ఇప్పటిదనక పడిన కష్టాలు ఏమైనా సరే అన్నీ తీరిపోతాయి. మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి చిరాకులు చికాకులు కూడా అన్నీ పోతాయి. మీ లైఫ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీ దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మీకు అంత మంచి జరుగుతుంది అని చెప్పేసి ఆనందపడిపోయి ఒకరితో షేర్ చేసుకొని దాన్ని నాశనం అనేది చేసుకోకండి. ఎందుకంటే మీ చుట్టుపక్కన వాళ్ళే మీకు శత్రువులుగా ఉంటారు. మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్మి చెబుతున్నారో వాళ్ళే మీ దుఃఖానికి కారణమవుతారు. కాబట్టి మీ లైఫ్లో ఎటువంటి సీక్రెట్స్ని కూడా ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోవద్దు. ఎంత దగ్గర వాళ్ళైనా సరే ఎప్పుడు ఎవ్వరికీ ఏమీ చెప్పకండి. అప్పుడే మీకు జరగాల్సినవి సక్రమంగా అమలు జరుగుతాయి. అలాగే మీ లైఫ్లో ఉన్న ఒక లేడీ వల్లే మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ. తన పేరు ఎస్తో మొదలవుతుంది. తను మీ తల్లి, భార్య అయితే కాదు. కొన్ని బంధాలు మనకు దేవుడి నుంచి ఇచ్చిన బంధాలు. వాళ్ళు ఎప్పుడు కూడా మనల్ని మోసం అనేది చెయ్యరు. అలాగే ఎప్పుడు కూడా మన మంచిని కోరుకుంటారు. అలా కాకుండా కొత్తగా రిలేషన్లో ఎవరైనా ఉంటే కనుక, అంటే ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే సర్కిల్లో ఉన్నటువంటి ఎవరి ద్వారాగైనా సరే, జాబ్ చేసే వాతావరణాన్ని బట్టి కానీ, ఇలా కొత్తగా మీకు ఎవరైనా పరిచయమైన వాళ్ళు కానీ ఉంటే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మీ లైఫ్ అనేది లీడ్ అవుతుంది, అసలు వారు వచ్చాక మంచిగా ఉందా చెడుగా ఉందా, అక్కడ మీరు పసికట్టుకోవాలి. అప్పుడు మీకు అర్థమవుతుంది. కాబట్టి ధనుసు రాశి వారు ఇటువంటి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరిని చెప్పుకుంటూ పోవద్దు. మీ లైఫ్ మీరు హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి తప్ప ఎక్కడా కూడా మీరు బాధపడకుండా ఉన్నట్లయితే మీకు అన్ని మంచి ఫలితాలే కనిపిస్తాయి. ఓకే అండి, ధనస్సు రాశి వారికి అతిపెద్ద శుభవార్త ఏమిటి, వీరు ఎదురు చూస్తున్న సుముహూర్తం ఎలా రాబోతోంది, అలాగే మీ లైఫ్లోకి ఎవరు రావడం వల్ల మీ లైఫ్ పాడవుతుంది అనే పూర్తి వివరాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.